ఇజ్రాయెల్, హమాస్ ఈ రెండు దేశాల మధ్య కాల్పుల విరమణ ఒప్పందం జరిగింది. కానీ మోహన్ బాబు, మనోజ్ కుమార్ ఈ తండ్రి కొడుకుల మధ్య తగువులు మాత్రం చల్లారడం లేదు. రోజు రోజుకి పెంట పెంటలా తయారవుతుంది. ఇక్కడ హైదరాబాదు ఇంటి దగ్గర జరిగినటువంటి తగువులు కాకుండా ఇప్పుడు చంద్రగిరిలో కూడా ఈ తగువులు అయితే నమోదవుతున్నాయి. నిన్న జరిగినటువంటి రభస అంతా ఇంత కాదు. చివరికి ఇటు మోహన్ బాబు పిఏ చంద్రశేఖర్ నాయుడు ఇచ్చిన ఫిర్యాదు మేరకు అటు మంచు మనోజ్ పైన, వాళ్ళ భార్య పైన, అలాగే మిగతా మరో ముగ్గురు పైన అయితే కేసులు నమోదు చేశారు చంద్రగిరి పోలీసులు. అటు రివర్స్లో మళ్ళీ మంచు మనోజ్ చేసినటువంటి ఫిర్యాదుకి ఇటు మోహన్ బాబు మీద అలాగే మరో ఏడు మంది సిబ్బంది పైన కేసులు అయితే నమోదు చేశారు పోలీసులు. ఇటు చంద్రగిరి పోలీసులు అయితే తలలు పట్టుకుంటున్నారు. ఇలాంటి తలలు పట్టుకున్న సమయంలో ఇద్దరి పైన కేసులు అయితే బుక్ చేశారు, రెండు కుటుంబాల పైన, ఇటు మోహన్ బాబు పైన అటు మనోజ్ పైన, రెండు వర్గాల పైన కూడా కేసులు నమోదు చేశారు. ఈ నిజానికి ఇవి ఎంతవరకు సాగుతాయో పక్కన పెడితే పోలీసులకి ఇంకా ఉన్న సమస్యలు సరిపోక ఇప్పుడు ఈ సమస్యలతోనే వాళ్ళకి సమయం అంతా సరిపోతుంది అక్కడ.